Hi viewers, welcome back my channel Sadhana tone sadhyamu. ఎలా ఉన్నారండి మీరు? అంతా బాగున్నారా? మేమైతే బాగుండండి, మీరు ఇంకా బాగుండాలని కోరుకుంటూ వీడియోలోకి అయితే వెళ్తున్నాను అనమాట. వీడియోలోకి వెళ్ళే ముందుకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ కూడా thank you so much. ఈరోజు ముగ్గు చాలా బాగుందని అయితే నాకు అనిపించిందండి. మీకు ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చేసేయండి. ఈ రోజు నేను ఏ విషయాన్ని వ్లాగ్ షేర్ చేయబోతున్నాను అంటే కూష్మాండ దీపం గురించండి. కాలభైరవునికి కూష్మాండ దీపం పెట్టి పూజ అయితే చేసుకుంటాం కదా, అది నేను ఎలా చేశాను, నాకు తెలిసిన విషయాలను మీకు షేర్ చేసుకుందామని అయితే.
ఇదిగోండి కూష్మాండ దీపం కోసం నేను తెచ్చిన గుమ్మడికాయ.
కొన్ని కొన్ని బాధ్యతలు ఉన్న వాళ్ళకి తప్పదండి, 2 రోజులు ముందు నుంచే ప్రిపరేషన్ ఉండాలన్నమాట. పూజ అంటే నేను ముందు రోజే కొన్ని ప్రిపేర్ అనేది చేసుకుంటాను. పూలు తెచ్చుకోవడం అనేది, మామిడి మండలం ముందు రోజే పెట్టేసుకోవడం అనేది, అలాంటి చిన్న చిన్నవన్నీ కూడా ముందు రోజు జరిగిపోతూ ఉంటాయి. ఇవి పూజ కోసం తెచ్చిన పూలు. ఈ పూలన్నిటినీ చక్కగా వేరు చేసేసుకొని గుమ్మాలకేమో మామిడాకులు పెట్టుకోవడం అలవాటైపోయింది. చిన్న పూజ అయినా పెద్ద పూజ అయినా సరే అంటే మంచిదని అంటున్నారు కదా. ఆక్సిజన్ కూడా సైంటిఫిక్గా చూసుకున్నట్లయితే ఆక్సిజన్ కూడా బాగా అందుతుందన్నమాట పచ్చని ఆకుల వలన. ఇంట్లోకి ఆక్సిజన్ రాలేదు అని అనుకోకుండా మంచి గాలి, ఆక్సిజన్ మీన్స్ మంచి గాలి, చెడు గాలి అంటే కార్బన్ డైఆక్సైడ్ అంతే కదండి, తెలుసు కదా మనకి ఆ విషయం. ఇంకా ఎప్పుడు పెట్టుకునే చోటే మనం పెట్టుకుందాము దేవుణ్ణి. ఇదిగోండి ఇక్కడ చిన్నగా ప్లేస్ ఉంది కదా దేవుడి మందిరానికి అలమరకి మధ్యలో, అక్కడ ఒకసారి తుడిచేసుకొని, ఒక్కొక్కసారి నేను ఒక మీకు సీక్రెట్ చెప్తాను అనమాట. ఒక్కొక్కసారి నేను ఇల్లు తుడవటం నాకు పడలేదనుకోండి, అంటే కుదరలేదనుకోండి, గంగాజలం ఉంటుంది కదండి, నా దగ్గర ఎప్పుడూ ఉంటుందన్నమాట గంగాజలం. గంగాజలం జిమ్మేసేసి తడిగుడ్డతో కొద్దిగా పై పైన అంతా తుడిచేస్తాను అనమాట. ఇప్పుడు కూష్మాండ దీపానికి కావలసినవన్నీ ఏమేం కావాలి అని అయితే చెప్తాను, చూస్తూ ఉండండి. ముందు కాలభైరవుడి ఫోటో పెడదాం అనుకున్నా, మళ్ళీ మనకు సెంటిమెంట్ కదా, వినాయకుడిని పెడదాం ముందు పీట పైన, విఘ్నాలు లేకుండా జరుగుతాయని చెప్పేసి మళ్ళీ దేవుడి మందిరం దగ్గర నుంచి నేను వినాయకుడిని అయితే ముందుగా పెట్టేసుకున్నాను పీట పైన. తర్వాత కాలభైరవుడి ఫోటో అయితే అక్కడ ఊరికే పెట్టాను ప్రస్తుతానికి. బొట్టు కుంకుమ పెట్టి అలంకరిస్తామనుకోండి, అప్పుడు ఆవాహన చేసినట్లు అవుతుంది. ఇప్పుడు మనకి ఏమేం కావాలి, అసలు ఆ కూష్మాండ దీపం పెట్టుకుంటే ఎన్నో కష్టాలు ఆర్థికంగా తీరుతాయంటి, అపమృత్యు భయం అనేది పోతుందంట, మనకి రావాల్సిన డబ్బులు వస్తాయి, మనశ్శాంతి ఉంటుంది. కాలభైరవుని పూజ.
కూష్మాండ దీపం పెట్టుకునేందుకు మనకి కావలసినవండి ఒక పెద్ద గుమ్మడికాయ అన్నమాట, బూడిద గుమ్మడికాయ అంటారు కదా అది. తర్వాత ఏమో కొబ్బరికాయ, నువ్వుల నూనె దీపం వెలిగించుకునేందుకు 2 ఒత్తులు, తర్వాత నవధాన్యాలు, ఉప్పు దాని మీద పెట్టుకునేందుకు 2 విస్తర్లు, అగ్గిపెట్టి, పువ్వులు ఉంటే నిమ్మకాయలు, లేకపోతే లేదు, ఏవో రకం పువ్వులు, నీళ్లు, ఇంకా నైవేద్యానికి ఏంటంటే కొబ్బరికాయ పెట్టేస్తాము, పసుపు కుంకుమ, ఇంకా పూజకి మామూలుగా ఇంకా పూజకి వాడేవే అన్నమాట అన్నీ. పసుపు కుంకుమ గంధము అక్షింతలు ఇవన్నీ కావాలి. ఎలాగో అవన్నీ ఇంట్లో ఎలాగో ఉంటాయి కాబట్టి సరిపోతుంది. నైవేద్యానికి గారెలు ఉంటే గారెలు పెట్టచ్చండి, మినపగారెలు అంటాం కదా, లేకపోతే కొబ్బరికాయ కొట్టేసి నైవేద్యం అయితే పెట్టేయచ్చు ఒక బెల్లం ముక్కేసేసి. మళ్ళీ ఇంకా ముఖ్యమైనది ఏంటంటే కాలభైరవుని ఫోటో లేదా దుర్గాదేవి ఫోటో. మనకి వినాయకుడిని పూజ చేశాకే ప్రతిదీ చేస్తాం కదండి, అందుకని అనమాట ముందు వినాయకుడు. కొన్ని బంతిపూలు కూడా తెచ్చాలండి. కూష్మాండ దీపం రెండు, ఇది దీన్ని రెండు చెక్కలుగా కోసేసి చెక్క లోపల గుజ్జు తీసి పెడతాం కదా, అప్పుడు ఆ ప్రమిద చుట్టూతా కూడా పెట్టేందుకు నేను ఆ బంతిపూలు కూడా తెచ్చుకున్నాను. ఇవేం కాలభైరవునికి పూజ చేసేందుకు చిన్న దండ కూడా కట్టాలి. ఇవన్నమాట అసలు కావాల్సింది. చూస్తూనే ఉండండి, ఎలా చేయాలి అన్నది కూడా చూపిస్తూ ఉంటాను, నేను ఎలా చేసుకున్నాను అని చెప్పేసి.
దండ అయితే కట్టేశాను కాలభైరవ స్వామి ఫోటోకి వేసేందుకు. దండ లేకపోతే పూజ చేసినట్టే ఉండదండి, పూలు దండ ఉండాలన్నమాట. పూజ అంటే పూజలో ఒక భాగం మారేడు దళాలు వినాయక స్వామికి చేసేందుకు కొద్ది గరిక, ఇలా పువ్వులు ఇన్ని రకాలే దొరికాయి అన్నమాట. ఇవి మందారపు మొగ్గలు. ఇదేమో మినపప్పు నానబెట్టాలండి రాత్రే, రుబ్బేసి పక్కన ఉంచేసుకుంటే గారెలు వేసేయచ్చని. పూజ అంతా అయిపోయిన తర్వాత గారెలు అయితే వేసాను నేను. అంటే పొద్దు పొద్దున్నే ముందు కడిగేసేసి ప్రసాదానికి కావలసినవన్నీ రెడీ చేసుకున్నాలేండి ముందుగానే. మినపప్పు పట్టేసేసుకొని చక్కగా, కొంతమంది ఉప్పు వేయకూడదు అంటున్నారు, కొంతమంది వేయచ్చు అంటున్నారు. గారెల్లో నేను చిటికెడంత ఉప్పు అయితే వేసాను అనమాట. కొంతమంది ఏం వేయకుండా నైవేద్యం పెడితే మంచిదని అంటున్నారు. ఇలాగా గారెల పిండి తీసేసి మూతేసి పెట్టాను. మొత్తం పూజ అంతా అయిపోయిన తర్వాత వేడివేడిగా వేసి అప్పుడు నైవేద్యం అయితే పెట్టాను నేను. ఇదిగోండి మందార పూలు చక్కగా విచ్చుకున్నాయి, ముందు రోజే తీసుకొచ్చాం కదా, వాటన్నిటిని పూజకైతే తీసుకెళ్తున్నాను. కూష్మాండ దీపం చుట్టూ అలంకరిద్దామని చెప్పేసి స్వామికి కూడా కొన్ని అలంకరించి పెట్టచ్చని, మన కృష్ణయ్య కూడా ఉన్నాడు కదా, కృష్ణయ్యకి కూడా పెట్టచ్చు కొన్ని మందారాలని చెప్పేసి. ఇలాగ తీసుకెళ్ళి దేవుడి సామాన్ల దగ్గర అయితే పెట్టేసుకుందాం. దేవుడి దగ్గర అన్నీ ఇవి ముందుగా సర్దుకోకపోతే మర్చిపోతుంటామండి. ఇప్పుడు శుభ్రంగా ఈ గుమ్మడికాయని కడిగేసుకొని ముక్కలు చేసేద్దాము. ఆడవాళ్ళు కడగచ్చా అనే అనుమానం కూడా ఉండొచ్చు, ఆడవాళ్ళు కడిగి కొయ్యొచ్చు కూడా అండి గుమ్మడికాయని. నిజంగా చెప్పాలంటే మగవాళ్ళకి వీలు లేనప్పుడు, కుదరలేనప్పుడు కూడా మనం గుమ్మం ఎదురుగుండా ఆడవాళ్లే పసుపు రాసి బొట్టు పెట్టేసి కడుతూ ఉంటారు, తప్పేమి లేదండి. మగవాళ్లే చేయాలి ఆడవాళ్లే చేయాలి అని చెప్పి ఏమీ లేదు, ఆడవాళ్ళు చేయకూడదు అని.
కానీ గుమ్మడికాయని సమానంగా కొయ్యాలంట, అటు ఇటు సమాన సైజు ఉండేటట్లుగా. కింద కూడా తొడియని తీసేద్దాం నిలబడేటట్లు. నేనేమో పెద్ద హోల్ చేసేసానండి, చెప్తే నమ్మరు, అర కేజీ పైన పట్టినట్టుగా పట్టింది. అందుకే సాయంత్రము తెల్లారే వరకు కూడా దీపం వెలుగుతూనే ఉందన్నమాట. కానీ మీరేం చేస్తారంటే చిన్నగా తీసుకోండి, చేసుకోవాలనుకుంటే కనుక చిన్నగా హోల్ చేసుకొని మధ్యలో కొద్దిగా పోసుకొని పెట్టుకోవచ్చు. పొద్దున్నుంచి సాయంత్రం వరకు వెలిగేదాకా అయితే చాలు. నేను పొద్దున్నే వెలిగిస్తే మేము సాయంత్రము కూడా ఉంది, రాత్రి 12:30 ఆ టైం అప్పుడు కూడా అది వెలిగేంత వరకు మేము మెలకుగానే ఉన్నామండి. ఇదిగోండి ఈ తొడియని తీసేసి చక్కగా సమానంగా అయితే చేసుకుందాం. ఏంటో చాలా వీడియోస్ చూశానండి నేను కూడా, కూష్మాండ దీపం ఎలా పెట్టుకోవాలి అని చాలా రకరకాలుగా చెప్తున్నారు. కొంతమంది పసుపు రాయొద్దని చెప్తున్నారు, కొంతమంది ఏమో ఉప్పు వేయొద్దని చెప్తున్నారు. ఏమో నాకు స్వామీజీ చెప్పింది అయితే నచ్చిందనమాట. ఆ స్వామీజీ కాలభైరవ గుళ్ళో ఉన్న స్వామి చెప్పిన మాటలు నాకు నచ్చాయి. అందుకని చెప్పి ఇంకా ఆయన్ని ఫాలో అయిపోదామని చెప్పేసి ఆయన చెప్పినట్లుగానే చేశాను నేను.
జాయిన్ చేసిన వేరే
చక్కగా చుట్టూ బొట్లు అవి పెట్టేసేసి మనం ప్రమిదికి కూడా పెట్టుకుంటాం కదండి, తప్పే ఉంది అలాగనమాట.
కదా.
సర్దుంచేసేసుకొని తర్వాత ఈ విస్తరాకులు ఉన్నాయి కదా, మనం కింద పెట్టకూడదంట ఆ దీపాన్ని విడిగా, ఏదన్నా ప్లేట్లో కూడా పెట్టుకోవచ్చు. విస్తరలో అయితే మనం తర్వాత తీసేసేందుకు కూడా బాగుంటుంది కదా అని చెప్పేసి ముందుగా మధ్యలో నవధాన్యాలు కొద్దిగా పోసేసి దాని చుట్టూ ఉప్పు పోయాలన్నమాట.
డబ్బులు తెలిసిన
తెచ్చాం కదా అని ప్యాకెట్ మొత్తం పోసే అవసరం లేదండి, కొద్దిగా పోసుకోవచ్చు.
తెలిసే నీకే దూరం.
అంటే జనరల్గా కూష్మాండ దీపం అనేది కాలభైరవ గుడి దగ్గర పెడితే చాలా మంచిదంటండి. మనకి దగ్గరలో గుడేమి లేదనమాట, అందుకని చెప్పేసి మన ఇంట్లోనే పెట్టుకుందామనే ఆలోచన. మంచి జరుగుతుందంటే ఎలా అయినా పెట్టుకుని ముందు అపమృత్యు భయం అనేది ఉండదనమాట. మనం బయటికి వెళ్తున్నారంటే మన వాళ్ళు ఎంతో భయపడుతూ ఉంటాము. నేను బళ్ళు వేసుకొని తిరుగుతాను, పిల్లలు సైకిళ్ళు వేసుకొని తిరుగుతుంటారు, ఈయన వెళ్తారు, కారులో వెళ్తాము. ఇలాంటి భయాలు ఏమీ ఉండవన్నమాట. అపమృత్యు భయం ఏమో నడుస్తూ నడుస్తూ కూడా అంటే ఏదో జరిగిపోతుంది అనే భయం ఉన్న వాళ్ళు కంపల్సరిగా ఈ కాలభైరవుని కూష్మాండ దీపం పెట్టి ఆయనకి చూపించి చక్కగా శ్లోకాలు చదువు, కాలభైరవాష్టకం 11 సార్లు అయితే చదవాలంటండి. చదువుకుంటే నిజంగా అపమృత్యు భయం అనేది ఉండదన్నమాట. మనం చాలా ధైర్యంగా ఉండొచ్చు, ఆ స్వామి మనల్ని కాపాడుతూ ఉంటారని. ఇదిగోండి నూనె చూడండి, చాలా పట్టేసింది, సగం వరకు పోస్తున్నా నేను, అర కేజీ నూనె పట్టింది.
అంటే
స్వామికైతే దండ వేసేద్దాము. ఒత్తులు అవి పొడుగొత్తులు తీసుకొచ్చాం కదా, మామూలుగా ఎర్ర జాకెట్ ముక్క కానీ తెల్ల జాకెట్ ముక్క ఉంటే కనుక వాటిని చింపేసుకొని మనం ఇలా ఒత్తులాగా చేసి కూడా వేయొచ్చంట. కానీ నేను ప్రస్తుతానికి అది ఒత్తు తీసుకొచ్చాను కాబట్టి అవైతే వేసేసాను. మోహిని ఒత్తుతో ముందు వినాయకుడి దగ్గర దీపారాధన చేసి వినాయకుడిని ఆవాహన పలికేసుకొని షోడోపచారాలతో పూజ చేసి నైవేద్యం పెట్టిన తర్వాత అప్పుడు కాలభైరవ స్వామికి అయితే పూజ చేశానండి నేను.
10 to 4.
అలా అయితే చేసుకోవాలన్నమాట మనం కంపల్సరీగా. నేను అంటే ఈయన నేను ఇద్దరం కలిసి చేసుకున్నాంలేండి. నిజం చెప్పాలంటే మనం పెళ్ళయిన తర్వాత దంపతులను చేస్తేనే మనకు కలిసి వస్తుందన్నమాట. ఇంట్లో మనకి అంతా బాగుండాలి అంటే మగవాళ్ళు కూడా చెయ్యాలండి. ఆడవాళ్ళం కొన్ని కొన్ని పూజలు చేస్తూ ఉంటాం, కానీ మగవాళ్ళతో సహా చేస్తే ఏంటంటే ఇంటికి ఒంటికి కూడా చాలా మంచిదన్నమాట. ఇలా అయితే అన్నిటినీ సర్దేసి ఉంచేశాను. ఈయన రాగానే ఇద్దరం కలిసి పూజలో కూర్చోవటమే. ముందు వినాయకుని పూజ చేసేసుకొని తర్వాత కాలభైరవ అష్టకం, కాలభైరవుడికి 16 షోడోపచారాలతో పూజ చేసేసి చక్కగా ఈ దీపం చూపించాలన్నమాట. షోడోపచారాలతో కూష్మాండ దీపం చూపించినట్లయితే చాలంటండి, ఇంకా మనకి చక్కగా ఏ లోటు ఉండదని చెప్పి అంటూ ఉన్నారనమాట పెద్దలు. కాబట్టి నాకు చేసుకోవాలని ఎంతో కుతూహలం అనిపించిందనమాట. చేసేద్దామని చెప్పేసి చక్కగా పూజ అయితే ఎంత సక్రమంగా చేసుకున్నామో. ఇద్దరం కలిసి 11 సార్లు కాలభైరవ అష్టకం కూడా చదువుకున్నాము. ఈయన ఏంటంటే చక్కగా శాస్త్రోక్తంగా చేయించారు. చక్కగా గోత్రనామాలు అన్నీ చదువుకొని చక్కగా మనశ్శాంతిగా చేసుకున్నాం అనమాట. కానీ సాయంత్రం పూట చేయలే మేము, పొద్దున పూటే ప్రాతకాలంలోనే చేసాం పూజ. కొంతమంది ఏంటంటే సాయంత్రం పూట 6 దాటిన తర్వాత కాలభైరవుని పూజ చేస్తే మంచిది అంటున్నారు. ఆదివారము అష్టమి వచ్చింది కదా అని చెప్పేసి. శనివారము అష్టమి కూడా మంచిదే, కానీ శనివారం ఏంటంటే 9:50కో ఎంతకో వచ్చిందండి రాత్రిపూట. అందుకని చెప్పేసి అర్ధరాత్రి చేస్తే ఏంట్రా ఈ పూజలు ఏంటని చుట్టుపక్కల వాళ్ళు కూడా అనుకుంటారు కదండి, భయపడుతుంటారు. ఈవిడేంటా బాబోయ్ ఈ పూజలు ఏంటి 10:30కి 11ంటికి రాత్రిపూట 12ంటికి ఏమన్నా చేతబడులు ఏమన్నా పూజలు చేస్తుందా అనుకుంటారు కదా తెలియని వాళ్ళు. అందుకని భయం వేసేసి ఇంక అందుకని చెప్పి రాత్రిపూట సెక్షన్ అయితే పెట్టుకోలేదండి. చక్కగా ప్రాతకాలంలోనే పూజ చేసుకుందాం అని అయితే అనుకున్నాము. గుమ్మం దగ్గర కూడా పెట్టుకోవచ్చు అని చెప్పారు జనరల్గా. గుమ్మం దగ్గర అటు ఇటు కూడా ఈ కూష్మాండ దీపాన్ని వెలిగించుకోవచ్చు. మనం ఇలా పూజ చేసుకున్నప్పుడే 5 వారాలు, 3 వారాలు, 21 వారాలు, 11 వారాలు అలా అయితే అనుకుంటారంట. అంటే మన కష్టాన్ని బట్టి మన కర్మ కరిగేందుకు చాలా మంచి ఫలితం ఉంటుందంటండి. మీరు కూడా ఒకసారి ట్రై చేస్తే ట్రై చేసుకోండి. నేను చేసినట్లుగా అయితే మీకు చూపిస్తున్నాను అంతే. మన యూట్యూబ్ ఛానల్లో చాలా ఉన్నాయి ఈ కూష్మాండ దీపం గురించి వివరించిన వాళ్ళు, అవి ఒకసారి వినొచ్చు మీరు. నేనైతే ఇలా చేసుకున్నాను అన్నమాట. గారెలు మిక్సీ లేదు, లేదా రూమ్లో ఉన్న వాళ్ళు కుదరదు, లేకపోతే కొత్తగా పెళ్ళైన వాళ్ళకి ఏమీ లేవు అనుకున్న వాళ్ళైతే కొబ్బరికాయ కొట్టేయచ్చండి. కొబ్బరికాయ నైవేద్యం పెట్టేసుకోవచ్చు. లేదా చక్కగా వెచ్చని పాలు కారబోయడానికి చాలా ఇష్టం అండి. గోరువెచ్చని పాలు యాలకులేసి పెట్టేసుకోవచ్చు. చక్కగా ఈ విధంగా పూజ అనేది చేసుకుంటే చాలా మంచిదంటండి.
ఆర్థిక బాధలు అనేవి అందరికీ ఉంటాయి కదండి. ఆర్థిక బాధలు తీరాలి, అపమృత్యు భయం అనేది తొలగిపోవాలి అంటే ఈ కూష్మాండ దీపం అనేది కాలభైరవునికి చూపించాలంటండి. ఇది ఎన్నిసార్లు చూపించాలంటే కొంతమందికి ఒకసారి చేయంగానే ప్రభావం అనేది చక్కగా చూపిస్తుందంట జీవితంలో. కొంతమందికి 3 సార్లు చేయంగానే వాళ్ళ కర్మానుసారం కర్మ తగ్గుతున్న కొద్దీ చక్కగా ప్రభావం అనేది ఉంటుందంట. కాలభైరవుని అనుగ్రహం మనందరిపైన ఉండాలని, మన సబ్స్క్రైబర్లు అందరూ బాగుండాలని కోరుకుంటూ ఇంకా వాయిస్ అయితే ఇవ్వట్లేదు, చూస్తూ ఉండండి కొంతసేపు, లాస్ట్లో అయితే చెప్తాను మళ్ళీ.
మాదికారణం శ్యామకాయమాదిదేవమక్షరం నిరంప్రియం భీమవిక్రమం ప్రభుం దీప్రపైతవం ప్రియం కాశికాపురాదినాథ కాలభైరవం భజే.
కారణం శ్యామకాయమాదిదేవమక్షరం నిరామయం విక్రమం ప్రభుం విచిత్రతాండవ ప్రియం కాశికాపురాదినాథ కాలభైరవం భజే.
నాథ కాలభైరవం భజే.
కాలభైరవం భజే. అట్టహాస భిన్న పద్మజాండకోశ సంతతిం పనష్టపాపజాలముగ్రనాశనం అష్టసిద్ధిదాయకం కపాలమాలికాధరం
అట్టహాస భిన్న పద్మజాండకోశ సంతితం దృష్టిపాత నష్టపాపజాలముగ్రనాశనం అష్టసిద్ధిదాయకం కపాలమాలికాధరం కాశికాపురాదినాథ
ఇలాగా 11 సార్లు అయితే
కాశికాపురాదినాథ కాలభైరవం.
కాలభైరవ.
చదివామండి కాలభైరవాష్టకం ఇద్దరం కలిసి. తర్వాత ఇంకా హారతి ఇచ్చేసి నైవేద్యం పెట్టిన తర్వాత హారతి ఇచ్చేసి ఇంకా ప్రసాదం అది తీసుకున్నాం అనమాట. ఈ విధంగా అయితే చేసుకున్నాము. కాలభైరవాయ నమః, కాలభైరవాయ నమః. మా అమ్మాయి చూడండి ఇక్కడంతా దుబ్బ పడేసిందని అవసరార్థం కొబ్బరికాయ అయితే కొట్టేసాం కదా. తర్వాత ఇంకా గారెలు వేద్దామని చెప్పేసి పూజ అయిపోయిందండి, స్టార్ట్ చేశాను నేను. గారెలు వేసేసి నైవేద్యం పెట్టేద్దామని చెప్పేసి మధ్యాహ్నం కూడా గారెలే నైవేద్యం పెట్టానండి. కొన్నేసి కొంత పిండి అయితే ఆపానమాట, అది మధ్యాహ్నం వేశాను కొద్దిగా 12:30 12 ఆ టైం అప్పుడు. మళ్ళీ ఇంకోసారి కాలభైరవాష్టకం ఒక 6 సార్లు ఎన్నిసార్లు చదువుకొని ఇంకా మళ్ళీ గారెలు అయితే నైవేద్యం పెట్టేసుకున్నాను. తర్వాత సాయంత్రం కూడా వెలుగుతూనే ఉందని చెప్పాను కదండి సూర్యాస్తమయ సమయానికి కూడా, అందుకని చెప్పి అప్పుడు కూడా మళ్ళీ ఒకసారి కొద్దిగా షోడోపచారాలతో పూజ చేసేసుకొని యాపిల్ పళ్ళు ఉంటే తాటికాయ ఒకటి ఉందనమాట, ఆ తాటికాయని కలిపేసి చక్కగా నైవేద్యం అయితే చూపించేశాను నేను. ఈ విధంగా 3 పూట్ల చేసుకున్న ఫలితం అయితే ఉంటుంది కదా అని చెప్పేసి అలా చేశాను.
ఒకటైతే అయ్యాయండి గారెలు.
మామూలుగా అయితే సూర్యోదయం నుంచి సూర్యాస్తమయం వరకు ఉంచాలని అయితే చెప్తూ ఉంటారు.
ఈ గారెలు నైవేద్యం అయితే
సరే, మనం నూనె అయితే ఎక్కువ పోసేసాం కదా తెలియకుండా, కాబట్టి చక్కగా పెట్టిన టైం నుంచి మళ్ళీ వచ్చే తిరిగిన మళ్ళీ నెక్స్ట్ డే అదే టైం వరకు అయితే ఉన్నాయి కదా, చక్కగా 3 పూట్ల చేసుకున్న ఫలితం అయితే దక్కింది.
ఈ విధంగా పూజనైతే కంప్లీట్ చేసుకొని చక్కగా మళ్ళీ ఒకసారి మర్చిపోయానండి, ఈ దుర్గా సూక్తం ఉంది కదా, జాతవేద శేసునమామ సోమమరాతి యతో నిదహాతి వేద సనహ పరిషదతి దుర్గాణి విశ్వానవేవ సింధుం దురితా త్రిపర్షి. అది చదివేసుకొని అది కూడా ఒకసారి 11 సార్లు చదువుకున్నాలేండి దుర్గా సూక్తం కూడా ఆ కూష్మాండ దీపం దగ్గర చదివేసుకొని హారతి ఇచ్చేసేసి చక్కగా మధ్యాహ్న పూజ అంటే 2 పూట్ల పూజను కంప్లీట్ చేసేసుకున్నాము. చక్కగా స్వామిని అయితే పూర్తిగా చూసేద్దాం ఇప్పుడు. ఏంటో రకరకాలుగా చెప్తారండి. దీపం అనేది కూష్మాండంలో ఒత్తు అనేది కొండెక్కిన తర్వాత మనం దాన్ని అసలు ముట్టుకోకూడదంటండి. ముట్టుకోకుండా సంచిలో ఎలా వేస్తామండి, ఏవో రకరకాలుగా అయితే చెప్తున్నారు. మరి నిజమో ఒట్టిదో మరి తీసేసేటప్పుడు అయితే చూడాలి మనం. 2 సార్లుగా మినుముని నైవేద్యం పెట్టామన్నమాట కాలభైరవునికి. నైవేద్యం అవ్వంగానే హారతి ఇవ్వటం అలవాటైపోయిందండి. దేవరాజ సేవ్యమాన పావనాంగ్రి పంకజం వేళయజ్ఞసూత్రమిందు శేఖరం కృపాకరం నారదాదియోగి బృందవందితం దిగంబరం కాశికాపురాదినాథ కాలభైరవం భజే. మధ్యాహ్నం స్వామికి నైవేద్యం అయిన తర్వాత మేము కొద్దిగా కట్టు పొంగల్ ఒకటి చేశాలేండి నేను. కట్టు పొంగల్ ఇంకా తినేద్దామని చెప్పేసి ప్లేట్లో అయితే పెట్టి మా పిల్లలకైతే ఇస్తున్నాను నేను. ఈ విధంగా మా లంచ్ కూడా పూర్తయిందనమాట. పొద్దున్నుంచి నాన్ స్టాప్గా చేస్తూనే ఉన్నాం కదండి. తిన్న తర్వాత కూడా ఆ కాలభైరవుడి కూష్మాండ దీపం దగ్గర కూర్చుంటే చాలా మంచిదని చెప్పేసి చక్కగా కాలభైరవ అష్టకం చదువుకుంటూ తులసి దళాలను అయితే కట్టాను. అష్టమి అనేది కృష్ణుడికి కూడా ఇష్టమేనండి. కృష్ణాష్టమి అంటారు కదా, ఆయన జన్మించింది. దుర్గాష్టమి అంటారు, దుర్గాదేవికి కూడా చాలా మంచిది. కాబట్టి ఈ అష్టములు వాళ్ళకు కూడా సంబంధించినవన్నమాట. కాబట్టి కృష్ణుడికి దండ వేద్దామని చెప్పి తులసి దళాలతో దండ కడుతున్నాను. చక్కగా చదువుకుంటూ మా అమ్మాయికి కూడా చక్కగా బాగుంటుంది ఆ దీపానికి పక్కన కూర్చోవడం వలన అని చెప్పేసి కొంతసేపు మా అమ్మాయిని కూడా ఈ దీపారాధన పక్కనైతే కూర్చోబెట్టాను అనమాట, బలవంతంగా అయినా సరే.
సేవ్యమాన పావనాంగ్రి పంకజం వేళయజ్ఞసూత్రమిందు శేఖరం కృపాకరం నారదాదియోగి బృందవందితం దిగంబరం కాశికాపురాదినాథ కాలభైరవం భజే.
భానుకోటి భాస్వరం భవాబ్దితారకం పరం, భానుకోటి భాస్వరం భవాబ్దితారకం పరం, నీలకంఠమిప్సితార్థదాయకం త్రిలోచనం, కాలకాలమంబుజాక్షమక్షశూలమక్షరం, కాశికాపురాదినాథ కాలభైరవం భజే.
దండ చక్కగా మందంగా అయ్యిందండి. కృష్ణుడి మెడలోకి అయితే సరిపోతుంది చక్కగా. ఈయన వచ్చిన తర్వాత ఈయనైతే వేసేయమందాము కృష్ణుడి మెడలో. అష్టమి ఆదివారం కూడా వచ్చింది కాబట్టి కృష్ణయ్యకు కూడా దండ వేసామన్నమాట. ఇది వచ్చేసేసరికి సాయంత్రం, మళ్ళీ సాయంత్రం పూజ. సంధ్యావేళల్లో మరొకసారి గారెలు నైవేద్యం పెట్టేసుకొని చక్కగా, తాటికాయ కూడా ఉందని చెప్పాను కదా, ఈ గారెలను తీసేసి ఒక్కసారి తాటికాయను కూడా చూపించానండి. ఈ వీడియో ఎందుకు మీకు షేర్ చేశానంటే, దీపాలు చూసారా ఎలా వెలుగుతున్నాయో, చక్కగా నిలబడి పెద్దగా వెలుగుతున్నాయి అన్నమాట. సమయానికి తాటికాయ కూడా ఈయన తీసుకొచ్చారు, దొరకదేమో అనుకున్నాము. తాటికాయ పెట్టాలా అంటే పెట్టాలని కాదు, సమయానికి ఉంది కాబట్టి ఊరికే తాటి పండు మంచిదే కదా అందుకని చెప్పి నైవేద్యంగా అయితే పెట్టామన్నమాట కాలభైరవునికి. రాత్రంతా కూడా ఇలా వెలుగుతూ ఉందండి. నెక్స్ట్ డే ఇది. తర్వాత పొద్దు పొద్దున్నే ఇంకా ఈ విధంగా ఒక కవర్లో పెట్టేసుకొని ఈ గుమ్మడికాయ ముక్కల్ని, నవధాన్యాలు, ఉప్పు, పువ్వులు అన్నీ ఒక కవర్లో పెట్టేసుకొని ఇప్పుడు మనం ఏదన్నా నీటిలో అయితే కలిపేసి వద్దాం వెళ్ళి. పారే నీరు అంటే కొద్దిగా దూరంగా వెళ్ళాలి, కానీ ఒక కుంటలాగా ఉందన్నమాట మా అపార్ట్మెంట్ వెనకాల. ఇదిగోండి ఇది, దీనిలో అయితే కలిపేసి అయితే వచ్చేద్దాము. ఇలా దీపం పెట్టిన తర్వాత ఆ గుమ్మడికాయ ముక్కల్ని కూర చేసుకొని కూడా తినచ్చు అని చెప్తున్నారు. కానీ ఎందుకు మనం నీటిలో అయితే కలుపుదాం, అనేక జీవులు తింటూ ఉంటాయి, వాటికి ఆహారం వేసిన ఫలితం మనకి దక్కుతుంది కదా అని చెప్పేసి నేను ఈసారి అయితే నీటిలో కలిపేస్తానండి. ఇలా ఈ వేటినైనా సరే మనం నీళ్ళల్లో కలపాలి అంటే ఇలా ముడులు బిగిచ్చేసేసి కలపకూడదండి. ముడి ఇప్పేసి పడేసామనుకోండి, దీంట్లో ఉన్న వస్తువులన్నీ కూడా నీటిలో పడిపోతాయి అన్నమాట. లేకపోతే కవర్ కవర్గానే ఉండిపోతుంది, చాలా రోజుల వరకు అది నీళ్ళల్లో కలవదు. అనేక జీవులు, చేపలేంటి, ఇంకా నత్తలు, ఇంకా చిన్న చిన్న పాములు, మెలికల పాములు, సన్న సన్న నుసుములు, ఇంకా చెప్పేదేముంది చెరువులో అంటే చాలా రకాల జీవులు చక్కగా వాటిని ఆహారం కింద తింటాయన్నమాట. దానివలన పూజ ఫలితం మనకి చక్కగా దొరుకుతుంది. ఇదే అన్నమాట మన అపార్ట్మెంట్ అండి. ఆ పైనుంచి చూడండి ఎవరో చూస్తున్నారు, ఇంకా దూరం నుంచి కనిపించట్లేదు. ఇంటికైతే వచ్చేసాం మనం కలిపేసి.
సంపూర్ణంగా చక్కగా కూష్మాండ దీపాన్ని పెట్టుకున్న సంతృప్తి అయితే ఉందన్నమాట. నెక్స్ట్ టైం పెట్టుకుందామా లేదా అన్న తర్వాత ఆలోచిద్దాము. మళ్ళీ కనుక నేను కూష్మాండ దీపం పెట్టేలాగా అయితే మీకు వీడియో షేర్ చేస్తాను. కాళ్ళు కడిగేసుకొని ముందు ఇంట్లోకి వెళ్ళిపోదాం. నిన్న సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి పూజ అయితే చేసుకున్నాను అనమాట. ఆ వ్లాగ్ని రేపు షేర్ చేస్తానండి. కాళ్ళు కడుక్కోకుండా ఇంట్లోకి అయితే వెళ్ళకూడదండి, అది మా అలవాటు అనమాట. అయినా ఎవరిష్టం వాళ్ళది. మేము బయటికి వెళ్ళి రాగానే కాళ్ళు కడుక్కోవడం మాకు అలవాటు. బయటే ట్యాప్ కావాలని మరి మేము బిగించుకున్నాం, అందుకని చెప్పేసి. ఇంకా ఇంటికి వచ్చేసి ఓ చుక్క మంచినీళ్ళు తాగి కూర్చుంటే ఈ వ్లాగ్ కంప్లీట్ అవుతుంది. నెక్స్ట్ వ్లాగ్తో మీ ముందుకి రావాలి అంటే ఇప్పుడు సెలవు తీసుకోవాలి. ఓకేనండి, ఈ రోజు వ్లాగ్ వచ్చేసి ఇంతే. వ్లాగ్ కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you, thank you for watching. ఇంకా మంచి మంచి వీడియోస్తో మీ ముందుకైతే వచ్చేస్తాను అనమాట. Keep smiling.